రష్యా దేశానికి సమీపంలో ఉండే కంచట్కా అనే ద్వీపంలో ఈ భూకంపం సంభవించింది. ఈ భూకంపం తీవ్రత ఎంత ఉంది అని అంటే 8.8 తీవ్రత ఉన్న భూకంపం, పెద్ద భూకంపం అని చెప్తున్నారు. ఈ భూకంపం సంభవించిన సముద్రంలో ఉన్న అన్ని బోట్లు వణుకుతున్నవి. ఆమేన్. ఈ భూకంపం తీవ్రత అక్క పక్కన ఉండే ఊర్లో ఉన్న దుకాణంలో అన్ని వస్తువులు అవి కదులుతున్నవి. ఆమేన్, హల్లెలూయా. 2 లక్ష కిలో ఉన్న తిమింగలాలు కూడా ఎంతో చచ్చిపోయినవి. అవి అన్ని సముద్ర తీరంకు వచ్చినవి. ఈ భూకంపంతో 12 దేశాలకు ప్రభావం చేసింది. ఆమేన్. ఈ భూకంపం విషయంలో మనకేం చెప్తున్నవి అన్ని సూచనలు. ఇది యేసయ్య రాకడ త్వరలో ఉన్నది. దానికోసరం మీరందరూ సిద్ధంగా ఉండండి. మీ కుటుంబంలో సిద్ధపరచండి, మీ సంఘంలో సిద్ధపరచండి, మీకు తెలిసిన అందరినీ సిద్ధపరచండి. యేసయ్య రాకడ త్వరలో ఉంది. మనమందరూ ఆ రాకడలో ఎత్తపడినట్లు దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్, హల్లెలూయా.